హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel అండి. ఇది వచ్చేసి బాహుబలి పౌడరు. పేరు కొత్తగా ఉంది కదా, టేస్ట్ కూడా అట్లనే ఉంటుందన్నమాట. సో బాహుబలి పేరు వినగానే అర్థమైపోయి ఉంటుంది కదా, ఇది అతి బలవంతమైన పొడి అనమాట. చాలా బలాన్ని ఇస్తుంది. అలానే భయపడిపోకండి, వామ్మో లావైపోతాము అనేసి, అంత లేదు. ఒంటికి బా మంచి శక్తిని ఇస్తుంది తప్పించి ఇది బరువు అయితే పెంచదండి. ఇందులో పది రకాల పప్పులు ఉన్నాయన్నమాట. అవి ఏవంటే ఆల్మండ్స్, మఖానా, వాల్నట్, క్యాష్యూ, ఇలైచి, తర్వాత flax seeds, chia seeds, watermelon seeds, pumpkin seeds, అలాగే డ్రై డేట్స్. ఇలా పది రకాల పప్పులు ఉన్నాయన్నమాట. అన్నీ కూడా అతి బలవంతమైనవి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫీచర్ ఉంటుందన్నమాట. దీంట్లో ఫైబర్ ఉంటుంది ఎక్కువ, తర్వాత ప్రోటీన్ ఉంటుంది, ఫ్యాట్ ఉండ ఫ్యాట్ కూడా ఉంటుంది, గుడ్ ఫ్యాట్ ఉంటుందన్నమాట. అంటే మనకు కొలెస్ట్రాల్ రాకుండా చేస్తుంది. ఓకేనా. దీనిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి కదండి, చియా సీడ్స్, పంప్కిన్ సీడ్స్, అవి అవి మనకు focus ని, మెమరీ పవర్ని, బ్రెయిన్ హెల్త్ని పెంచుతాయన్నమాట. అలాగే ఇందులో ఫైబర్ ఉండడం వల్ల, goodfats ఉండడం వల్ల వెయిట్ మేనేజ్మెంట్ జరుగుతుందన్నమాట. బరువు పెరగరండి, బరువు పెరగరు. సో ఒంటికి శక్తిని ఇస్తుంది. అలాగే మన hearthealth కూడా చాలా మంచిది. ఇది అన్ని ఏజ్ గ్రూప్స్ కూడా వాడచ్చు. అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి, అంటే పిల్లలకి సాలిడ్స్ అవి అలవాటు చేస్తారు కదా, ఒక వన్ ఇయర్ ఒక వన్ ఇయర్ దాటిన పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వాడచ్చు అనమాట. మంచి వైటమిన్స్, మినరల్స్ ఉంటాయి. ఇది వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్. దీని కాస్ట్ వచ్చేసి two fifty rupees, two forty nine rupees అని ఉంది. ఇది వచ్చేసి గుడ్ హెల్త్ ప్రోడక్ట్ అనమాట. సో నేను వాట్సాప్ నంబర్స్ ఇస్తాను కొన్ని, మీరు అందులో కాంటాక్ట్ అయితే ఈ మీ పౌడర్ కొనుక్కోవచ్చు అనమాట. నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎస్పెషల్లీ పిల్లలకండి, మార్నింగ్ బూస్ట్, హార్లిక్స్ ఇలాంటివి కాకుండా ఇలాంటివి ఇస్తే వాళ్ళు రోజంతా యాక్టివ్గా ఉంటారు. అలాగే పెద్దవాళ్ళు కూడా ఎవరైనా వాడచ్చు. కొంతమంది బరువు పెరగకుండా మంచి కండపుష్టి కలగాలి, రావాలి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకనమాట ఈ బాహుబలి పౌడరు. అలాగే ఇంకొకటి రాగి ఆల్మండ్ మిక్స్, అది కూడా సేమ్, దా కాకపోతే దాంట్లో ఓన్లీ రాగి ఉంటుంది. అది కూడా స్ప్రౌట్ చేసి, అంటే మొలకెత్తించిన రాగులు, అలాగే ఆల్మండ్స్ ఉంటాయి. ఓపెన్ చేయగానే మంచి ఇలైచీ స్మెల్ వస్తుందన్నమాట. రెండిట్లో కూడా ఇలైచీ పౌడర్ వేశారు. ఇందులో మనం బెల్లం కానీ హనీ కానీ కలుపుకొని తాగడమే చాలా బాగుంటుందండి. కొంతమంది ఎంత తిన్నా లావు అయితే ఉంటారు, కాకపోతే వాళ్ళకి శక్తి అనేది ఉండదన్నమాట. ఎప్పుడు నీరసంగా ఉంటారు. అలాంటి వాళ్ళు పొద్దున పూటలో ఈ బాహుబలి పౌడర్ తాగండి, చాలా మంచిది. బరువు పెరగకుండా ఆరోగ్యకరమైన వెయిట్ని ఇస్తుంది. అలాగే మంచి శక్తిని ఇస్తుంది అనమాట. కొంతమంది షుగర్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏం తిన్నా భయపడుతుంటారు, అరే ఇది తింటే అదవుతుంది, అది తింటే ఇది అవుతుంది, షుగర్ వస్తుంది అని. అలాంటి వాళ్ళకు వరం అండి ఈ పౌడర్ అనేది.
ప్రొద్దున్నే ఇది నీళ్ళలో కానీ పాలలో కానీ మీ ఇష్టం, ఎలాగైనా తాగొచ్చు. సో దీని టెక్స్చర్ వచ్చేసి ఇలా ఉంటుంది చూసారా. జస్ట్ మనం ఇంట్లో అన్నీ రోస్ట్ చేసుకొని మిక్సీ వేసుకుంటే ఎట్లుంటుందో సేమ్ అట్లనే ఉంటుంది. కాకపోతే ఇంట్లో అన్ని రకాలు ఉన్నాయన్నమాట. మరి మనం ఇంకొక దగ్గర వెతుక్కోవాల్సిన అవసరమే లేదు. జస్ట్ ఒక కార్బోహైడ్రేట్స్ తప్ప అన్నీ ఉంటాయన్నమాట. సో మంచి ఫుడ్ అండి, మంచి మెడిసిన్ లాగా మనకు పనిచేస్తుందన్నమాట ఇది. కండపుష్టికి, పిల్లలు ఎదిగే పిల్లలకి, అలాగే బరువు పెరగకుండా బాగా పుష్టిగా కనిపించాలనే వాళ్ళకి, ఎస్పెషల్లీ అమ్మాయిలకి, వాళ్ళు తగ తినరు కదా, తింటే లావైపోతాము అట్లా ఇట్లా అనుకుంటారు కదా. సో వాళ్ళకి ఇది వరం అన్నమాట. చాలా బాగా ఉంటుందండి. రోజంతా ఎనర్జెటిక్గా, రోజంతా యాక్టివ్గా ఉంటారు. అలాగే మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, పాపం వాళ్ళు ఏమీ తినలేరు, తిన్న అరగదనమాట. సో అలాంటి వాళ్ళు కూడా ప్రొద్దున్నే ఈ బాహుబలి పౌడరు ఒక గ్లాస్ పాలలో కానీ నీళ్ళలో కానీ కలిపిచ్చేస్తే చాలా ఎనర్జెటిక్గా ఉంటారండి. దీన్ని ఎలా వాడాలంటే ఒక గ్లాస్లోకి, ఒక కప్లోకి ఒక స్పూన్ వేసుకోండి. ఇది ఏదో పాలలో అయినా కలుపుకోవచ్చు, నీళ్ళలో అయినా కలుపుకోవచ్చు. నీ నీళ్ళైతే డైరెక్ట్ నీళ్ళు వేసి కలుపుకోవడమే. ఒకవేళ పాలల్లో కలుపుకోవాలనుకుంటే డైరెక్ట్ పాలు వేయకుండా ఇలా ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వాటర్ వేసి కలిపేస్తే ఉండలు లేకుండా ఉంటుంది. ఒకవేళ మీరు డైరెక్ట్ పాలు వేసారనుకోండి, కొంచెం ఉండలు కడుతుంది అనమాట అది. సో ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఫస్ట్ నేను అలా ట్రై చేశాను అనమాట. అందుకని ఫస్ట్ కొంచెం పాలల్లో నీళ్ళు వేసి కలిపేసుకొని తర్వాత మనకు కావాల్సినన్ని పాలు వేసుకోవాలి. పాలు వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. చూసారా, ఇక బాగా కలిసిపోయింది, ఎక్కడ మనకు ఉండలనేవి కనిపించడం లేదు. ఇప్పుడు మనం స్వీట్నెస్ కోసం బెల్లం కానీ లేకపోతే కొంచెం తేనె కానీ వేసుకోవచ్చు. మోస్ట్లీ బెల్లం వేసుకోండి. ఇక్కడ నేను బెల్లం అది ఉండ ఉండింది, పెద్ద ఉండ ఉండింది, దాన్ని కట్ చేసుకోవాలనేసి నేను హనీ వేసుకున్నాను. లేదు లేదు ఉట్టిదే తాగుతామంటే మరీ హ్యాపీ హ్యాపీగా తాగేయచ్చు అనమాట, నో ప్రాబ్లం. ఇలా ఉంటుందన్నమాట కలుపుకున్న తర్వాత చాలా ఎనర్జెటిక్గా ఉంటుందండి. స్కూల్ పోయే పిల్లలకి పొద్దున్నే ఇచ్చేసేయండి. వాళ్ళ తర్వాత టిఫిన్ తిన్నా తినకపోయినా కూడా ఏం పర్లేదనమాట, మంచి ఎనర్జీ ఇస్తుంది, బాగా యాక్టివ్గా ఉంటారనమాట మధ్యాహ్నం వరకు. సో ఇదండి మన బాహుబలి పౌడర్, అలాగే ఆల్మండ్ పౌడరు. హోప్ వీడికి నచ్చితే మన ఛానల్ పేరు వచ్చేసి Nayani vlogs in Telugu, subscribe చేసుకోండి. అలాగే ఒక పది మందికి కూడా ఫార్వర్డ్ చేస్తే వాళ్ళకు తెలుస్తుందనమాట. ఇలాంటి మంచి ఉపయోగకరమైన వీడియోస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి, ప్లీజ్ వెళ్ళి ఒకసారి చూడండి. Thank you for watching అండి. Thank you. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.